చూడండి, పైన కుట్టు వేసేసాను. ఇటు పక్క ఎక్కువ వచ్చిన క్లాత్ మీద కానీ ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంకా 5 బటన్స్ అనేది తీసుకుంటున్నాను అండి. దీని మీద ముందుగా కుట్టుకున్నాము. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్కడెక్కడ కావాలనో అక్కడక్కడ సూత్తో అనేది కుట్టుకోవడమే మనకు.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. అబ్బా, కామెంట్ చేయకుండా ఉన్నారు. ఇంకా ఇది చూడండి, ఇది ఎందుకు తెలియదక్క మిడ్డీ కుట్టావు కదా 5 మీటర్ల క్లాత్ అంటున్నారు కదా. నాకు తెలుసండి మీరు చూసింటారు అనేసి. ఈ దీని మీదకి మిడ్డీ మీదకి ఏదైనా కుట్టాలి కదండి. ఉత్త మిడ్డీ అయితే ఏం బాగుంటుంది, అయినా లంగావోని వేసుకోవచ్చు ఈ మిడ్డీతో, అలాగే ఏమైనా టీ షర్ట్స్ కానీ అలా వేసుకోవచ్చు. కానీ గ్రాండ్గా మనం ఏదైనా ఫంక్షన్కి పోయినప్పుడు వేసుకోవాలి అంటే కనుక కొంచెం గ్రాండ్ లుక్ అనేది ఉండాలి కదా. దానికోసం అయితే కనుక నేను ఈ క్లాత్ అనేది తీసుకొని వచ్చానండి. చూడండి, ఈ క్లాత్ ఇలా పెట్టినా కానీ చాలా బాగా కనిపిస్తూ ఉంది కదా ఈ రెండు అనేది. ఈ క్లాత్ అనేది తీసుకొని వచ్చానండి. ఈ క్లాత్ వచ్చేసి మీటరు 100 రూపాయలు పడిందండి. ఇది లైనింగ్ వచ్చేసి ఒక 50 రూపాయలు అనే 50 రూపాయలు పడింది. 150 రూపాయలు అనేది దీనికి నాకు ఖర్చు అయిపోయిందండి. నిన్న బయటికి పోయి ఇది వచ్చేసి 1 మీటర్ తీసుకొని వచ్చాను. మా ఆయన చెప్పాడండి, బ్లాక్ అయినా కానీ దాని మీదకి నేవీ బ్లూ కలర్ చాలా బాగా కనిపిస్తుంది అనేసి. నాకు నేవీ బ్లూ కలర్ అంటే బాగానే ఇష్టం, బాగా అంటే ఒంటి మీద అనేది చాలా బాగా కనిపిస్తుంది కదా అనేసి నేవీ బ్లూ కలర్ అనేది తీసుకొని వచ్చాను. దీంతో అనేది కాలర్తో పిప్లం టాప్ అనేది కుట్టి చూపిస్తాను. అది కూడా కింద వచ్చేసి కొంచెం కట్ వర్క్ అనేది వస్తుంది. పిప్లం టాప్ అనేది చాలా బాగుంటుంది. దీని మీదకి అయితే కనుక గ్రాండ్ లుక్ అనేది కూడా వస్తుందండి దీని మీదకి. ఇప్పుడు దీంతో అనేది కటింగ్ చేసేసి కుట్టేద్దాం పదండి. చాలా అంటే కనుక చాలా బాగుంటుంది. చూసిన వెనకమ్మటే అంటారు, అక్క సూపర్గా కుట్టావక్క మధుబాలక్క అనేసి. ఈ టాప్ కట్ చేయడానికి లైనింగ్ అనేది తీసేసుకున్నాను అండి ముందు. ఈ లైనింగ్ వచ్చేసి పొడవు వచ్చేసి 26 ఇంచుల పొడవు అయితే కనుక ఉందండి. పొడవు 26 ఇంచులు, ఎడల్పు వచ్చేసి 21 ఇంచి ఉంది అయితే కనుక. చూడండి, కొంచెం మడుపులేకి కూడా కొంచెం ఎక్కువగా తీసుకోండి. అలానే ఎడల్పు వచ్చేసి 21 ఇంచి ఎడల్పు అయితే కనుక ఉందండి. దీన్ని అనేది రెండు భాగాలుగా ఇలా తీసుకోవాలి, అంటే బ్యాక్ ఫ్రంట్ రెండు వచ్చేటట్టుగా అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని ఇలా అనేది మర్చేసుకున్నాము. సమానంగా అనేది చూసుకోండి. మనకు ఎక్కువగా తక్కువగా వచ్చాయనుకోండి తర్వాత మనమే బాధపడాల్సి ఉంటుంది. అంటే ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం కటింగ్ అయితే చేసేసుకుంటాము, కుట్టిన తర్వాత మనకు తక్కువ అయితే కనుక అయిపోతుందండి. చూడండి, ఇలా అనేది మర్చుకోవాలి. ఇలా మర్చుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ అనేది గీసేసుకున్నాము. 2.5 ఇంచులు అనేది నెక్ తీసుకుంటున్నానండి నేను. 2.5 ఇంచులు నెక్కు, 4 ఇంచులు షోల్డరు, 6 ఇంచులు సంకదింపు భాగం అండి.
దీన్ని అనేది ఇలా బాక్స్ టైప్లో గీసుకోవాలి. సంక దగ్గర వచ్చేసి మనకు వచ్చేసి కొంచెం అండి, కొంచెం అంటే ఒక హాఫ్ ఇంచి తీసేసుకొని ఇలా గీసుకొని రౌండ్ చేసేసుకోవాలి. ఇలా ఇది బ్యాక్ నెక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఒక 2 ఇంచులు తీసుకోవచ్చు, లేదా 3 ఇంచులు అలాగైనా తీసుకోవచ్చు. 2.5 ఇంచులు తీసుకుంటున్నాను నేనైతే. ఈ 2.5 ఇంచుల దగ్గరికి కూడా ఇలా అనేది గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత దీన్ని కూడా మనము రౌండ్ చేసేసుకున్నాం. ఇలా రౌండ్ చేసేసుకున్నాము. సంకాను కూడా రౌండ్ చేసేసుకోవాలి. ఇవి క్లాత్ అనేది జారిపోతూ ఉందండి. సంక రౌండర్తో ఇలా రౌండ్ అనేది చేసేసుకోవాలి. ఇలా రౌండ్ చేసేసుకున్న తర్వాత ముందుగా అనేది మీరు బ్యాక్ నెక్ ఉంది చూడండి, ఈ నెక్కును మాత్రమే అనేది కట్ చేసేసుకోండి. ఈ నెక్కును కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొంచెం క్రాస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సంకన అనేది కట్ చేసుకుందాం. ఇలా అనేది సంకను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ నెక్ మనకు అవసరం లేదు, తీసేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మాత్రమే తీసుకున్నాం. ఇలా ఫ్రంట్ నెక్ను మళ్ళీ ఎలా ఉన్నది అలాగనే అనేది తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొకటి రౌండ్ గీసాం కదండి, దాన్ని అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకు ముందర నెక్ అండి. ముందర నెక్ ఇప్పుడు దీన్ని ఈ రెండింటిని అనేది సమానంగా పెట్టేసుకోండి. సమానంగా పెట్టుకున్న తర్వాత ఒక 16 ఇంచులకి అనేది మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ నుంచి మనకు కట్ వర్క్ అనేది వస్తుందండి. అంటే ఇలా వస్తుంది, ఇలా క్రాస్గా అనేది వస్తుందండి. ఇప్పుడు ఒక గాజు తీసుకొని కొంచెం పెద్ద సైజుగానే కట్ వర్క్ గీసుకుంటూ వచ్చేసేయాలండి. గాజుతో అయితే పెద్దగా వస్తుందండి. ఇప్పుడు చిన్న అట్ట ముక్కనైనా పెద్ద సైజులో కట్ చేసుకొని గీసుకోవచ్చు. కానీ చేతులలో గాజులు ఉంటాయి కదండి చిన్నపిల్లలవి, ఆ గాజులతో గీసేయండి. మళ్ళీ పెద్దవాళ్ళవి అయితే ఇంకా చాలా ఎక్కువగా అయిపోతాయి, చిన్నపిల్లలవి అయితే సరిపోతాయండి.
ఇలా అనేది గీసేసుకోవడమే. ఇలా గీసుకున్న తర్వాత దీని ప్రకారం బట్టి మనము కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మనం ఎలా గీసుకున్నామో అలాగనే కటింగ్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇది కరెక్ట్గా ఇలా తీసుకొని దీన్ని కూడా కట్ చేసేసుకున్నాము. చూడండి, మనకి ఇలా అనేది వస్తాయి. ఇక్కడ వరకు మనము ఉక్సులు అయినా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ వరకు మనము ఉక్సులైనా పెట్టుకోవచ్చు, లేదా మనం బటన్స్ పెట్టుకోవచ్చు. కాలర్ పెట్టుకొని బటన్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇలా వస్తుంది. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర అనేది ఇలా వస్తుంది. ఇది అసలైన క్లాత్ మీద పెట్టి కట్ చేసుకున్నాం. అసలైన క్లాత్ మీద పెట్టి కట్ చేసుకునే ముందు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందామండి. హ్యాండ్స్కు లైనింగ్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి, అది మన ఇష్టము. నేనైతే కనుక ఒక 17 ఇంచులు హ్యాండ్స్ అయితే కనుక తీసుకుంటున్నాను అండి. 16 అయినా కానీ 15 అయినా కానీ సరిపోతాయి. ఇక్కడ కట్ చేసుకునే ముందైనా ఒకసారి క్లాత్ మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అనేసి మనం బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదండి, దాన్ని పెట్టి అనేది ఇలా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే అనేది కట్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, కటింగ్ అయితే కనుక చేసేసాను. ఇవి బ్యాక్ ఫ్రంట్ రెండింటికి అనేది వస్తాయండి. ఇంకా కాలరు నేను కుట్టేటప్పుడు అనేది మీకు చూపిస్తానండి. హ్యాండ్స్కు చెప్పాను కదండి, మీ ఇష్టము, లైనింగ్ వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. మనం కటింగ్ అయితే చేసేసాం కదండి. ఇప్పుడు అనేది మనము హ్యాండ్స్ చివరన అనేది కుట్టు వేసేసుకొని పక్కన అనేది పెట్టేసుకుందామండి. ఈ హ్యాండ్స్ అందు ముందు కుట్టి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు తొందరగా అనేది అయిపోతుంది. కొంచెం ఊరికి అలా మడిచానండి అంతే. ఇలా అనేది మర్చుకొని కుట్టుకోవాలి. హ్యాండ్స్ అయితే అయిపోయినాయి, పక్కన పెట్టుకున్నాం. హ్యాండ్స్ పక్కన పెట్టేసుకొని ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. లైనింగ్ క్లాత్, ఈ నెట్ క్లాత్ రెండు అనేది జాయింట్ చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసాను. దీన్ని కూడా అనేది పక్కన పెట్టేసుకున్నామండి. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి ముందర భాగం అండి. ఇది ముందు వైపు కూడా నేను సేమ్ అలాగనే లైనింగు అసలైన క్లాత్ అనేది జాయింట్ అనేది చేసేసానండి. జాయింట్ చేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము చూడండి, సేమ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదండి, అదే అనేది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, ఇలా పెట్టేసుకొని కొంచెం ఒక ఇంచు గ్యాప్ అనేది వదులుకోవాలి. ఒక ఇంచు గ్యాప్ వదులుకొని ఇక్కడ నుంచి ఇలా అనేది మేడ దగ్గర అనేది ఒక ఇంచు గ్యాప్ వదిలేసేయాలి. వదిలేసి అంటే ఇలా ఒక గ్యాప్, సారీ అండి, మెడ దగ్గర నుంచి ఒక ఇంచు అనేది ఇటు లోపలికి అనేది పెట్టుకొని కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇక్కడ అనేది మనకు కాలర్ వస్తుంది. ఇలా స్ట్రైట్ కుట్టు అనేది వేసేసుకున్నాము. మనకు ఎక్కడి వరకు అనేది రౌండ్గా చేసుకున్నామో అక్కడ వరకు అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ మూల ఉంది కదండి, ఈ మూల దగ్గర కొంచెం అలా కట్ చేసేసి అలా దాట్ అనేది పెట్టేసుకోండి. దాటు పెట్టేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి కుట్టు అనేది వేసేసుకున్నాం. ఇది అనేది కరెక్ట్గా అనేది తీసేసుకోండి. ఇప్పుడు పైన నుంచి అనేది కుట్టు అనేది వేసేసుకున్నామండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇది పీసులు లేకుండా కొంచెం మడిచి అనేది కుట్టు వేసేసుకున్నామండి. ఇలా మడిచి కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్యాన్వాస్ అనేది తీసేసుకోండి. తీసుకొని క్యాన్వాస్ అనేది క్రాస్గా అనేది కటింగ్ చేసుకొని క్యాన్వాస్ను క్రాస్గా కట్ చేసుకోవాలి. క్లాత్ మీద పెట్టి ఐరన్ అనేది చేసుకోవాలి. సేమ్ క్లాత్ అనేది తీసుకున్నానండి నేను. ఇప్పుడు చూడండి, ఇలా అనేది పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి మనము కుట్టుకుంటూ వచ్చేద్దాము. కుట్టు అనేది ఇలా వేసుకోవాలండి. మనకు కట్ వర్క్ ఎలా కట్ చేసుకున్నామో దాని మీద అనేది ఇలాగనే కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని అనేది కట్ చేసేసుకున్నాము. నేను స్టవ్ మీద పప్పు పెట్టానండి. కుక్కర్ సౌండ్ అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంది. చూడండి, ఇలా ఇలా అనేది కట్ చేసుకున్న తర్వాత దాట్స్ అనేది పెట్టుకోవాలండి. దాట్స్ అనేది కన్ఫామ్గా పెట్టుకోవాలండి. ఈ దాట్స్ పెట్టుకుంటేనే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇలా దాట్స్ అనేది పెట్టేసుకోవాలి. దాట్స్ పెట్టుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసుకోవాలండి. ఇలా అనేది తిప్పుకోవాలి. ఇలా అనేది తిప్పుకోవాలండి. దీని మీద మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేకుంటే కనుక కుట్టైనా వేసేసుకోవచ్చు. నీట్గా అనేది ఏలుతో అనేసి తర్వాత అనేది కుట్టు వేసుకోవడమా లేదా ఐరన్ చేసుకోవడమా చేయాలండి.
చూడండి, పైన కుట్టు వేసేసాను. ఇటు పక్క ఎక్కువ వచ్చిన క్లాత్ మీద కానీ ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా సేమ్ ఇలాగనే అనేది కుట్టుకోవాలండి. ఇంకొకటి కూడా అనేది కుట్టేసానండి. ఇలా రెండు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనము బ్యాక్ భాగాన్ని అనేది తీసేసుకున్నాము. ఇలా బ్యాక్ భాగాన్ని తీసుకున్న తర్వాత షోల్డర్లు జాయిన్ చేసేసుకోవాలండి. షోల్డర్లు అనేది మనము జాయిన్ చేసేసుకున్నాము. డబల్ కుట్ అనేది వేసుకోవాలండి షోల్డర్లకు. ఇంకొక వైపు కూడా సేము. ఇలా డబల్ కుట్టు వేసుకున్న తర్వాత కాలర్ని అనేది కొలుసుకుందామండి. షోల్డర్లు జాయిన్ చేసిన తర్వాతనే మనం కాలర్లు అనేది కొలుసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వరకు అనేది మనం మడిచి కుట్టాం కదా, ఒక ఇంచు అనేది వదిలేసాం కాబట్టి, అంటే మడిచి కుట్టేసాం ఒక ఇంచి. ఆ ఒక ఇంచి దగ్గర నుంచి ఎక్కడి వరకు కుట్టామో ఆ కుట్టిన దగ్గర నుంచి అనేది కొలుసుకోవాలి టేప్తో. ఇలా నెక్ మొత్తం రౌండ్గా కొలుసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ముందే మనము కట్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువగా తక్కువగా రావచ్చు. ఇలా కుట్టిన తర్వాత కొలుసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, 12.5 వచ్చేసింది. అంటే 13 ఇంచుల కాలర్ అనేది తీసుకోవాలి మనము. 13 ఇంచులు అనేది కట్ చేసుకుందాము. కాలర్ కోసము క్యాన్వాస్ను అనేది తీసుకున్నానండి. క్యాన్వాస్ను సగం అయితే మడచండి. ఇది 3 ఇంచుల ఎడల్పుతో కట్ చేసుకున్నానండి. 3 ఇంచుల ఎడల్పు తీసుకోవాలి. పొడవు అయితే ఇంకా 15 ఇంచులు జాస్తి ఉందండి ఇది పొడవు. మనకు వచ్చేసి 13 ఇంచులే కావాలి కాబట్టి 13 ఇంచులను సగం చేసేసుకోండి. సగం చేస్తే కనుక 6.5 వస్తుంది. 13 ఇంచులను సగం చేసినామంటే 6.5 వస్తుంది. ఇక్కడ 6.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇది మొత్తం వచ్చేసి 16 ఇంచులు ఉందండి. మొత్తం వచ్చేసి 16 ఇంచులు అంటే 8 ఇంచులు వచ్చిందండి. 8 8 16 అవుతుంది. అంటే డబల్ మడతతో ఉంది కాబట్టి మనకు 16 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు డబల్ మడతతో ఉన్నాయంటే కనుక మనం ఓపెన్ చేస్తే 16 ఇంచులు అయితే కనుక వస్తుందండి. దీనిలో మనకు కావాల్సింది 13 ఇంచులు. 13 ఇంచులు సగం చేస్తే 6.5 ఇంచులు అనేది తీసుకోవాలి. 6.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం అంటే హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ, హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి చూడండి, ఇలా క్రాస్గా అనేది గీసేసుకోండి. అంటే ఇక్కడికి వచ్చాక నార్మల్గా ఇలాగే వచ్చేసేయాలి. ఇక్కడికి కొంచెం అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా 16 ఇంచుల దగ్గరికి క్రాస్కి అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. కాలరు మనము జెంట్స్ కాలర్ ఉంటుంది కదండి, ఆ టైప్లో అనేది నేను కట్ చేస్తున్నానండి. మీరు నార్మల్గా రౌండ్గా అయినా పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మనకు జెంట్స్ కాలర్ లెక్క కట్ చేసుకున్నాం అనుకోండి, చున్నీకి కొంచెం డిఫరెంట్గా అనేది ఉంటుంది. మనకు కాలర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది అసలైన క్లాత్ మీద పెట్టేసి ఐరన్ చేసేసుకున్నాం. ఐరన్ అయితే కనుక చేసేసానండి. ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత సేమ్ ఆ క్లాత్ ఎంత ఉందో ఇంకో క్లాత్ కూడా తీసుకోవాలి. ముందుగా అనేది మనము దీన్ని మడిచి అనేది కుట్టుకున్నాము. ఐరన్ చేసుకున్న తర్వాత కొంచెం క్లాత్ ఎగస్ట్రా వదిలిపెట్టుకోవాలి. దాన్ని ఇలా లోపలికి అనేది మడిచి కుట్టుకోవాలండి. ఇలా మడిచి కుట్టుకోవాలి. మడిచి కుట్టుకున్న తర్వాత నేనైతే కనుక అసలైన క్లాత్ వాడట్లేదండి. మనం దానికి తెచ్చిన షైనింగ్ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని మాత్రమే వాడుతున్నాను. ఇక్కడ ఈ క్యాన్వాస్ ఎలా ఉందో అలాగనే అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. ఇలా అనేది కుట్టుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా దార్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న దార్స్ అండి. ఈ దార్స్ పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, లోపలికి దిగిందంటే కనుక మనకు కాలర్ అంతా వేస్ట్ అయిపోతుందండి. వేరేది మళ్ళీ కట్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూసి కట్ చేసేసుకోండి. ఇటువైపు అనేది తిప్పేసుకోవాలి. ఇలా అనేది తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు కాలర్ అనేది జాయిన్ చేసిన తర్వాత పైకుట్టు అనేది వేసుకున్నాము.
ఎక్కడి వరకు మనము మడిచి కుట్టామో అక్కడి నుంచి అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఇది కుట్టేది చూడండి, ఇలాగా ఈ చివరి వరకు ఇలాగనే కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇటు పక్కకు తిప్పేసి ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలండి. చివరికి కుట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనము కాలర్ను పై కుట్టు అనేది వేసేసుకున్నామండి. కాలర్కు పై కుట్టు అనేది వేసుకోలేదు, మనము తిప్పి వేసుకున్నాం అంతేనండి. ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకు కాలర్ అనేది రెడీ అయిపోయింది. హ్యాండ్స్ అనేది కుట్టేసుకుందామండి. హ్యాండ్స్ అయితే కుట్టేసానండి. ఇప్పుడు స్ట్రైట్ కుట్ అనేది వేసేసుకున్నాము. స్ట్రైట్గా కుట్టు వేసేసుకున్నాము. మనకు ముందు వైపు అనేది కట్ వర్క్ వచ్చేసింది కాబట్టి ముందే తిప్పేసామండి. బ్యాక్ అనేది మనకు క్లాత్ అనేది మిగులుతుంది. ఇది అనేది మీరు మడిచి అనేది ఇలా మడుచుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకున్నారంటే సరిపోతుంది దీని సైజుకు. రెండు వైపులా స్ట్రైట్ కుట్టు వేసుకున్న తర్వాత మనకు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎగస్ట్రా వస్తుంది కదండి. ఈ క్లాత్ను ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోండి.
మడిచి అయితే కనుక కుట్టేసానండి. మనకు ఆల్మోస్ట్ అనేది టాప్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనకు ముందర అనేది బటన్స్ అనేది పెట్టుకోవాలండి. మీరు బటన్స్ అయినా పెట్టుకోవచ్చు, హుక్స్లు అయినా పెట్టుకోవచ్చు. కానీ దీనికి ఏమన్నా బటన్స్ డిజైన్గా పెడితే బాగుంటుంది అనిపించేసింది. దానికోసం అయితే కనుక చూడండి, దీనికి ఇలాగే పెట్టామనుకోండి బాగోదు. ఇలాగే పెట్టేసినామనుకోండి కొంచెం డ్రెస్ అనేది లుక్ పోతుంది. దానికోసం ఈ క్లాత్ అనేది తీసుకున్నాను. అంటే సేమ్ క్లాత్ తీసుకొని నేను దీన్ని అనేది మడిచి అనేది కుట్టు అనేది వేసేసానండి. ఇక్కడ చూడండి, ఒకవైపు మడిచి కుట్టేశాను, ఒకవైపు ఏం లేదు. ఇటు సైడ్ మడిచి ఇటు సైడ్ మడిచి కుట్టానండి. ఇది మనకు ఇలా పెట్టి అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు వేసుకునే ముందు మనము ఎన్ని బటన్స్ పెట్టుకోవాలనో అన్ని బటన్స్కు థ్రెడ్స్ పెట్టుకున్నామండి. థ్రెడ్స్ పెట్టుకొని ఈ థ్రెడ్స్లో బటన్ అనేది సో బటన్స్ ఉంటాయి కదండి, అవి అనేది పెట్టుకున్నామంటే సరిపోతుంది. ముందుగా అనేది ఇక్కడ ఒకటి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మనకి ఎన్ని బటన్స్ కావాలంటే అన్ని అయితే కుట్టుకోవాలి. నేను ఒక 5 బటన్స్ అనేది తీసుకుంటున్నాను అండి. దీని మీద ముందుగా కుట్టుకున్నాము. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కాలర్ దగ్గర నుంచి మీ నెక్కు ఎంతవరకు కావాలనేది చూసుకోండి. నేనైతే కనుక 4 ఇంచులకి 4 ఇంచులు తీసుకుంటున్నాను. 4 ఇంచులకి వరకు అనేది ఇలా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ ఎక్కడికి వేసారో అక్కడ నుంచి ఇలా పెట్టి అనేది కుట్టుకోవాల్సింది అయితే ఉంటుందండి. చూడండి, ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేద్దాం. ఇలా అనేది కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇది ఎక్కువగా పెట్టుకోవాలి. ఈ క్లాత్ ఎక్కువగా పెట్టుకోకపోయినాం అనుకోండి, మన షో బటన్ పెట్టుకున్నప్పుడు ఇలా ఇలా వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు మన స్కిన్ అనేది లోపల కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలంటే ఇలా క్లాత్ పెట్టేసుకొని ఇవి పెట్టుకున్నామంటే చాలా నీట్గా అనేది ఉంటుంది మనకు. ఇప్పుడు దీనిపైన అనేది మనము షో బటన్స్ అనేది పెట్టుకున్నాం. ఇటు సైడ్ దాని మీద షో బటన్స్ అయితే నేను ఇవైతే తీసుకున్నానండి, చిన్న సైజువి. ఇవి అనేది మనకు ఎక్కడెక్కడ కావాలనో అక్కడక్కడ సూత్తో అనేది కుట్టుకోవడమే మనకు. ఇలాగా అన్నీ కుట్టిన తర్వాత చూపిస్తా.
చూడండి, నేను వేసుకొని చూపిస్తా అన్నాను కదా, వేసుకుంటే ఇలా వస్తుందండి. ఇక్కడ నడుము దగ్గర కూడా మనకు గ్యాప్ వస్తుంది. నాకు ఇలా వేసుకోవడం అలవాటు లేక నేను పైకి అయితే జరుపుకున్నాను. కింద అనేది కొంచెం తక్కువగా అయింది చూడండి, లెంత్ అనేది తక్కువగా వచ్చేసింది. ఎందుకంటే నేను పైకి జరుపుకున్నాను ఎక్కువ. ఈ మిడ్డీ అనేది కొంచెం కిందికి జరుపుకున్నాం అనుకోండి, ఈ గ్యాప్లో అనేది మనకు నడుము అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. మనకు బటన్స్ కూడా చూడండి, ఇలా గ్యాప్గా పెట్టినా కానీ లోపల క్లాత్ వేసాం కాబట్టి ఇక్కడ ఏం కనిపించకుండా ఉంటుందండి. ఇది ఫంక్షన్లకైనా ఏదానికైనా కానీ చాలా అంటారుగా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కానీ మంచి లుక్ అనేది ఇస్తుందండి. కుట్టే విధానం కూడా చాలా ఈజీ కదా. నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.